తన భర్త తనకు కావాలంటూ ఓ అబల చేపడుతున్న మౌన పోరాటానికి తొంభై రోజులు గడిచింది. న్యాయం లభించే వరకు తన పోరాటం కొనసాగిస్తానంటూ పట్టుపట్టి ఆసుపత్రి పాలైంది. ఈ ఘటన శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో చోటు చేసుకోవడం కలకలం నెలకొంది. సామాజిక వర్గ పరంగా వైశ్యులైనప్పటికీ బాధితురాలకు న్యాయం లభించకపోవటం పట్ల భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. భర్త, అత్తమామలు, ఆడపడుచుల మానసిక వేధింపులు భరించి కూడా భర్తే సర్వస్వం అంటూ ఆందోళన కొనసాగిస్తున్నా ఆదుకునేవారు లేరని, న్యాయం లభించడం లేదంటూ బాధితురాలి తల్లిదండ్రులు వాపోతున్నారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గకు చెందిన రామకృష్ణతో తంగుడు కవితకు పదేళ్ల క్రితం వివాహమైంది. ఆ దంపతులకు మానసిక వికలాంగుడు పుట్టాడని, బిడ్డను భార్యను ఇంటి నుండి గెంటేశారని, అయినా తన భర్త తంగుడు హరికృష్ణ తప్ప వేరే ప్రపంచం లేదంటూ కవిత ఆందోళన కొనసాగిస్తుందంటున్నారు. శీతాకాలంలో చలికి కూడా ఆమె వారి అత్తింటి గడపలో గల చిన్న గదిలో కుమారుడు మానసిక వికలాంగుడితో కలిసి న్యాయం లభిస్తుందనే నమ్మకంతో పోరాటాన్ని కొనసాగిస్తుందంటున్నారు. న్యాయస్థానంలో కేసు ఉందనే నెపంతో కవితను ఎలాగైనా ఇక్కడి నుంచి గెంటివేయాలని చెయ్యని ప్రయత్నాలు లేవు. కవిత ఉంటున్న చిన్న రూంలో చుట్టూ కిటికీలు తీసేయడం, ఎంట్రన్స్ డోర్స్ తీయడం, దీనివల్ల విపరీతమైన చలి, దోమలు. ఎంత ఇబ్బంది పడినా కవిత అక్కడి నుంచి కదలకపోయినా ఆమె భర్త చలించడం లేదని ఆమె బంధువులు వాపోతున్నారు. ఆమెకు భోజనం అందిస్తున్న వారికి బెదిరింపులున్నా కొందరు తోటి మహిళగా ఆదుకోవడంతోనే ఈ పోరాటానికి ఊపిరి పోస్తుందంటున్నారు. కవిత ఉన్న ఇంటికి తన తల్లిదండ్రులు రాగా ఆ సమయంలో ఎంట్రన్స్ గేటు తాళం వేసి ఉండటంతో లోపలికి వెళ్ళలేకపోయామన్నారు. ఎంత పిలిచినా కవిత నుండి స్పందన లేకపోవడంతో భయపడ్డామని, అటు నుండి వస్తున్న ఒక అబ్బాయి గోడ దూకి వెళ్లి కవితను చూసేసరికి విగత జీవిక ఉండటంతో హుటాహుటిన స్థానికులు సహకారంతో మల్లేశ్వరరావు ఆసుపత్రికి తీసుకువెళ్లామంటున్నారు. ఇప్పటికైనా మహిళా సంఘాలు, ప్రజా సంఘాలు తన కుమార్తెకు న్యాయం చేసి ఆదుకోవాలని బాధితురాలు, వారి తల్లిదండ్రులు, బంధువులు కోరుతున్నారు.
ఆ బిడ్డ మీద కూడా ప్రేమ కలగలేదు వాళ్ళకి.
బిడ్డకే తెలియదు కదా, తెలిస్తే సమస్య ఉండదు.
ఆ బిడ్డ అది మరి ఆ ఫుడ్ కూడా పెట్టలేదు, ఫుడ్ ఫుడ్ కూడా పెట్టలేదు.
బిడ్డ కూడా ఈ దగ్గర ఉండి ఈ పాప దగ్గర లోపు రానివ్వరు.
చాలా చాలా విధాలుగా ఆ రామారావు అనే వ్యక్తి చాలా దారుణంగా వ్యవహరించాడు. మరుడు అంటే కొంతవరకు న్యాయంగా ఉంది, రామారావు అనే వ్యక్తి చాలా దారుణంగా వ్యవహరించాడు. వాళ్ళ పాప వచ్చి పాప వచ్చిన తర్వాత ఈ పాపకు డిస్టర్బెన్స్ వచ్చింది.
మీరు ఇప్పుడు ఎన్ని రోజులైంది హాస్పిటల్ జాయిన్ చేశారు?
నిన్న మొన్న మొన్న జాయిన్ చేసాము, మొన్న వచ్చాము, మొన్న మాకు తలుపు కూడా తీయలేదు. మొన్న రోజల్లా కూకుని గడప బాగలేదు బాగలేదు తలుపు తీయలేదు, బాగోలేదంటే గేట్ తీయలేదు. అలాగే రాత్రి పది వేల పదిన్నర కొన్నాము, పదిన్నర కొనిసరి తలుపు తీయలేదు, తలుపు వెనక్కి వెళ్ళిపోయాను. ఆ రాత్రికి తలుపు తీస్తే నా కూతురికి ఈ స్టేజ్ రాకపోను. ఇది కావాలని చెడిపోవాలని ప్లాన్ చేసిన తంగుడు రామారావు గారు ఆయన చేసిన ఆలోచన, ఆయన ఉండే తప్పుడు ఆలోచన ఈరోజు నా కూతురికి ఇబ్బంది కలిగే స్టేజ్కి తీసుకొచ్చారు. ఆయన మాటలు అయిపోయి ఈ తిండి లేకుండా తినిపించకుండా వాళ్ళు రకరకాలైన ఇబ్బందులు కలిగించి ఇబ్బంది కలిగించడం వల్ల అది జరిచిపోయి జరిపించేసి ఆ ట్రీట్మెంట్ సగం ట్రీట్మెంట్ చేయడం వల్ల ఆక్సిజన్ హాస్పిటల్ తీసుకెళ్ళి సరైన ట్రీట్మెంట్ చేయలేకపోవడం వల్ల పాప మెంటల్గా ఇదైపోయి అన్కాన్షియస్కి వెళ్ళిపోయింది. మూడు రోజులు తిండి తినలేదు, అది తిన్నదని కూడా చూడలేదు, వాళ్ళు తిండి తినలేదు. తినకపోవడం వల్ల
ఇప్పుడు ఈ డెబ్బై రెండు.
అది గొడవది కాదురా.
పెట్టచ్చు.